హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? Welcome back to Satwika wonders. కమ్మగా నోరూరించే bagara baingan కర్రీని చూపించబోతున్నాను. వంకాయ మసాలా కర్రీని ఇలా గనక చేస్తే మంచి గుమగుమలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఆ ఈజీ అండ్ టేస్టీ ప్రొసీజర్ ఏంటో చూసేద్దాం. ముందుగా గుత్తి వంకాయలోకి మసాలాను ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక అరకప్పు పల్లీలను తీసుకొని దోరగా వేపండి. 2-3 నిమిషాలు కలుపుతూ 4 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి ముక్కలు, 4 టేబుల్ స్పూన్స్ నువ్వులు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, spoon మెంతులు వేసి అన్నిటినీ బాగా వేపండి.
Half table 1
టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేయాలి. బాగా వేపాక ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇంకొన్ని మసాలా దినుసులు కూడా వేపాలి. ఇదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, 2 చిన్న దాల్చిన చెక్క ముక్కలు, 4 లవంగాలు, 2 యాలకులు 1 నిమిషం పాటు డ్రై రోస్ట్ చేయాలి. ఇవన్నీ బాగా వేగాక వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు వంకాయలను తీసుకొని కట్ చేసుకుందాం. ఇక్కడ నేను సుమారు 1 కేజీ గుత్తి వంకాయలను తీసుకున్నాను. వంకాయలను కట్ చేయటానికి ముందుగా తొడిమను కట్ చేసి 3/4 వరకు ఇలా కట్ చేయండి. ఇలా వన్ సైడ్ కట్ చేశాక మరో పక్క కూడా సేమ్ ఇలానే కట్ చేయాలి. కాకుండా గుత్తి వంకాయలను కట్ చేసినట్టు కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేయటం వల్ల కూరలో ఉడికించేటప్పుడు వంకాయలకు మసాలాలు బాగా పడతాయి. ఇలా కట్ చేసిన వంకాయలను రాళ్ళ ఉప్పు వేసిన నీళ్ళల్లో వేయాలి. ఇలా చేయడం వల్ల వంకాయలు రంగు మారి చేదెక్కకుండా ఉంటాయి. కూర కూడా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు పూర్తిగా చల్లారాయి. వీటిని మిక్సర్ జార్లోకి తీసుకొని ఒకసారి మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టాక ఒక పావు కప్పు నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, మసాలా పేస్ట్ని ఫైన్గా ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడా నూనె పోయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యేలోగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను చిల్లుల గిన్నెలోకి తీసుకుని నీరంతా వార్చుకోవాలి. నూనె బాగా హీట్ అయ్యాక ఒక్కో వంకాయని నీళ్లు లేకుండా బాగా దులిపి నూనెలో వేసుకోవాలి. లేదంటే ఆ వంకాయలోని నీరు వల్ల ఆయిల్ చిట్లే ప్రమాదం ఉంది. ఇలా ఆయిల్లో వేసుకున్న వంకాయలను హై ఫ్లేమ్లో ఉంచి 7 మినిట్స్ వరకు దోరగా వేయించాలి. వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఇప్పుడు ఇందులో ఉన్న ఆయిల్ని తీసి వేరే గిన్నెలోకి వంచి పావు కప్పు నూనె తీసుకోండి. ఈ ఆయిల్లో పోపు దినుసులు వేసి వేగాక కరివేపాకు వేసి వేయించాలి. ఇందులోనే చేసిన 4 పచ్చిమిర్చి ముక్కలు, 4 జీడిపప్పులు, 2 ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేయించాలి. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుందాం. చూడండి, ఇలా బాగా వేగాక ముందుగా సిద్ధం చేసుకున్న మసాలా పేస్ట్ని తీసుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయాలి. టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 3 టీ స్పూన్స్ కారం తీసుకుని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్లను తీసుకుందాం. ఇక్కడ నేను నీళ్లు 1.5 కప్పు నీళ్లను తీసుకున్నాను. ఇక్కడ గ్రేవీ మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. గ్రేవీ పర్ఫెక్ట్గా వచ్చిందన్నమాట. ఇలా ఉన్నప్పుడే మనం ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలను తీసుకుందాం. వంకాయలకు గ్రేవీ అంతా పట్టేలా ఇలా బాగా కలిపి మూత పెట్టి 7 నుండి 8 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా లాస్ట్ వరకు కలుపుతూ ఉండాలి. 7 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూర నుండి ఆయిల్ సెపరేట్ అవుతూ ఉంది. అంటే స్పెషల్ మసాలా guttivankay కూర రెడీ. guttivankay మసాలా కూర పెద్దగా ఎక్కువ సమయం కూడా పట్టదండి. క్యాటరింగ్ స్టైల్లో ఇంట్లో guttivankay కూర చేయాలంటే ఇలా ఓసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వారందరూ కమ్మగా కడుపు నిండా భోజనం చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి ఈ మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please subscribe my channel and thanks for watching.